నమస్కారం. నిన్నటి దినం మాకు రాబడిన సమాచారం మేరకు బెంగళూరు నుంచి చెన్నైకి వెళ్ళే ఒక తమిళనాడు ఈచర్ వెహికల్, అంటే పోస్ట్ ఆఫీస్ మెటీరియల్ ట్రాన్స్ఫర్ చేసే ఒక వెహికల్లో అక్రమంగా మద్యం, కర్ణాటక మద్యం రవాణా చేస్తున్నారనే విషయం తెలిసింది. దాని మేరకు మేము నేడు సాయంత్రము ఐచర్ వెహికల్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఐచర్ వెహికల్లో ఆ డ్రైవర్ వచ్చేసి పళనిస్వామి. ఆ డ్రైవర్తో పాటు వెహికల్ని చెక్ చేస్తే దానిలో దాదాపు 21 liquor bottles, full bottles ఉన్నాయి. దాంతోపాటు ఈ కర్ణాటక సిల్వర్ కప్ సాచెట్స్ దాదాపు 137 సాచెట్స్ ఉన్నాయి. వీటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటితో పాటు మన బంగారుపాలెం మండలం మొగిలివారిపల్లి గ్రామానికి చెందిన చంద్రమోహన్ అనే వ్యక్తి కూడా దీంట్లో ఆ డ్రైవర్తో పరిచయం ఉండి అతను కూడా ఈ సాచెట్స్ను, కర్ణాటక సాచెట్ సిల్వర్ కప్ సాచెట్స్ను అతను కూడా అక్రమంగా అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఇతని నుంచి తీసుకోవడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఈచర్ వెహికల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ మద్యం ఈ 13,000 రూపాయలు విలువ చేసే ఈ ఫుల్ బాటిల్స్, సాచెట్స్, తర్వాత 6 లక్షల రూపాయలు విలువ చేసే ఒక ఈచర్ వెహికల్ను ఈరోజు మేము సీజ్ చేయడం జరిగింది. ముద్దాయిలను కూడా రిమాండ్కు తరలిస్తూ ఉన్నాము. నమస్కారం. నిన్నటి దినం మాకు రాబడిన సమాచారం మేరకు బెంగళూరు నుంచి చెన్నైకి వెళ్ళే ఒక తమిళనాడు ఈచర్ వెహికల్, అంటే పోస్ట్ ఆఫీస్ మెటీరియల్ ట్రాన్స్ఫర్ చేసే ఒక వెహికల్లో అక్రమంగా మద్యం, కర్ణాటక మద్యం రవాణా చేస్తున్నారనే విషయం తెలిసింది. దాని మేరకు మేము నేడు సాయంత్రము ఐచర్ వెహికల్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఐచర్ వెహికల్లో ఆ డ్రైవర్ వచ్చేసి పళనిస్వామి. ఆ డ్రైవర్తో పాటు వెహికల్ని చెక్ చేస్తే దానిలో దాదాపు 21 liquor bottles, full bottles ఉన్నాయి. దాంతోపాటు ఈ కర్ణాటక సిల్వర్ కప్ సాచెట్స్ దాదాపు 137 సాచెట్స్ ఉన్నాయి. వీటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటితో పాటు మన బంగారుపాలెం మండలం మొగిలివారిపల్లి గ్రామానికి చెందిన చంద్రమోహన్ అనే వ్యక్తి కూడా దీంట్లో ఆ డ్రైవర్తో పరిచయం ఉండి అతను కూడా ఈ సాచెట్స్ను, కర్ణాటక సాచెట్ సిల్వర్ కప్ సాచెట్స్ను అతను కూడా అక్రమంగా అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఇతని నుంచి తీసుకోవడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఈచర్ వెహికల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ మద్యం ఈ 13,000 రూపాయలు విలువ చేసే ఈ ఫుల్ బాటిల్స్, సాచెట్స్, తర్వాత 6 లక్షల రూపాయలు విలువ చేసే ఒక ఈచర్ వెహికల్ను ఈరోజు మేము సీజ్ చేయడం జరిగింది. ముద్దాయిలను కూడా రిమాండ్కు తరలిస్తున్నాము.